మాధవి పెద్ద కథ చివరి భాగం. రచన నీరజ హరిప్రభల. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. బాగా చదువుకోవాలన్న తన ఆశయాన్ని పక్కన పెట్టి తల్లిదండ్రుల కోరికపై శరత్ని పెళ్లి చేసుకుంటుంది మాధవి. అతనికి తనంటే ఇష్టం లేదని, వేరొకరిని ప్రేమించాడని తెలుసుకొని బాధపడుతుంది. అందరి మెప్పు పొందడానికి ఎంతో కష్టపడుతుంది. అయినా అత్తగారి సాధింపులు తప్పవు. మాధవికి ముగ్గురు ఆడపిల్లలు పుట్టడంతో అందరూ చిన్నచూపు చూస్తారు. పిల్లల్ని కష్టపడి చదివిస్తుంది. తను కూడా ప్రైవేటుగా చదివి ఎంఏ పాస్ అవుతుంది. ఇక మాధవి పెద్ద కథ చివరి భాగం వినండి. కానీ తాను పిహెచ్డీ చేయలేకపోయాననే వ్యధ, సంగీతం నేర్చుకోలేకపోతున్నాననే బాధ ఆమెని కడదాకా వేధిస్తూనే ఉంటుంది. చదువన్నా సంగీత సాహిత్యాలన్నా ఆమెకు ప్రాణం. 4 సంవత్సరాల తర్వాత ఒకరి తర్వాత మరొకరు క్రమేపీ వాళ్ల చదువులు పూర్తి చేసి క్యాంపస్ సెలక్షన్స్లో మంచి కంపెనీల్లో ఉద్యోగాల్లో చేరారు. మాధవికి ఆమె తల్లిదండ్రుల ఆనందానికి అవతుల్లేవు. శరత్ వ్యవహారం మామూలే. అతను మారడని అర్థమైంది మాధవికి. 2 సంవత్సరాల తర్వాత తల్లిదండ్రుల ఆర్థిక అండతో విద్యకి మంచి సంబంధాన్ని వెతికి వైభవంగా పెళ్లి చేసింది మాధవి. తన ఉద్యోగానికి రిజైన్ చేసి విదేశానికి తన భర్తతో వెళ్ళింది విద్య. కొన్నాళ్లకు అక్కడ వేరే ఉద్యోగాన్ని పొందింది. వాళ్ళు సంతోషంగా కాపురం చేసుకుంటున్నారు. మరో 5 సంవత్సరాల్లో తల్లిదండ్రుల సాయంతో మిగిలిన ఇద్దరు పిల్లల పెళ్లిళ్లను ఘనంగా చేసింది మాధవి. వాళ్ళు కూడా తమ తమ భర్తలతో సంతోషంగా విదేశాల్లో కాపురం చేసుకుంటున్నారు. మంచి ఉద్యోగాలు చేసుకుంటున్నారు. మరో 5-6 ఏళ్లలో విదేశాలకు వెళ్ళి వాళ్లకి పురుళ్లని పోసింది మాధవి. కూతుర్లు, అల్లుళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళని చూసి చాలా సంతోషించింది మాధవి. కాలం దేనికోసమూ ఆగదు కదా. 2-3 ఏళ్ల వ్యవధిలో మాధవి తల్లిదండ్రులు వృద్ధాప్యం కారణంగా స్వర్గస్థులయ్యారు. మాధవికి తన వెన్ను విరిగినంతగా తల్లడిల్లి బాధపడింది. తనని తన బిడ్డల్ని ఇన్నేళ్లు కంటికి రెప్పలా కాపాడుతూ అన్ని విధాలా తనకు కొండంత అండగా నిలిచిన దేవతల్లాంటి తన తల్లిదండ్రుల్ని కోల్పోయిన మాధవికి తీరని శోకం కలిగింది. క్రమేపీ తనకి తానే ధైర్యం చెప్పుకొని ఆ దుఃఖం నుండి బయటపడింది. ఎంతటి గాయాన్నైనా కాలమే మాన్పుతుంది కదా. కాలం సాగుతోంది. తల్లిదండ్రులు పోయాక మాధవికి పుట్టింట ఏ అండా లేదని ఆమెని మరింత శాడిస్టుగా బాధలు పెట్టసాగాడు శరత్.
పెళ్ళై 40 ఏళ్లు అయినా మాధవికి ఆ రాక్షసుడైన భర్త నుండి బాధలు కష్టాలు ఏమాత్రం తీరకపోగా అవి మరింత ఎక్కువయ్యాయి. అతని చెడు తిరుగుళ్లకు అడ్డు అదుపు లేకపోగా మాధవిని ఇంటి నుంచి వెళ్ళగొట్టాలనే కుటిల ప్రయత్నంతో తరచూ ఆమెని వాతలు పెడుతూ, నిత్యం బూతులు తిడుతూ కొడుతూ ఆమెని మానసికంగా శారీరకంగా హింసించసాగాడు శాడిస్టు శరత్. పెళ్ళైనప్పటి నుంచి భర్త అరాచకాలను పిల్లల పెంపకం, వాళ్ల కెరీర్ కోసం, కుటుంబ పరువు ప్రతిష్టల కోసం భరిస్తూ వస్తున్నదే కానీ ఏనాడు తన తల్లిదండ్రులకు తోడబుట్టిన వాళ్లకు చెప్పుకోలేదు మాధవి. అంతులేని ఓర్పు సహనమే ఆమె సహజ భూషణాలు. ఊహ తెలిసినప్పటి నుంచి తమ తల్లి బాధల్ని కష్టాల్ని చూస్తూ పెరిగిన పిల్లలు, శాడిస్టుతనం, రాక్షస ప్రవర్తన ఉన్న తండ్రి స్వభావం తెలిసిన పిల్లలు తమ తండ్రికి ఎన్నో మార్లు ఎన్నో విధాలా నచ్చజెప్పి ఆయన్ని శతవిధాలా మార్చ ప్రయత్నించి విఫలమయ్యారు. తమ వద్దకు వచ్చి హాయిగా ఉండమని తల్లికి చెప్పారు. వచ్చే వయసు రీత్యా, శారీరక బాధల రీత్యా విదేశాల్లో కూతుళ్ల వద్దకు వెళ్ళి వాళ్లకు తనొక సమస్య కాకూడదని మాధవి తన మనస్సులో స్థిర నిర్ణయం చేసుకుని ఆ విషయమే పిల్లలకు సున్నితంగా చెప్పింది. చేసేది లేక వాళ్ళు మాధవికి నెల నెలా కాస్త డబ్బుని పంపుతున్నారు. ఆ డబ్బునే జాగ్రత్తగా పొదుపు చేసుకుంటూ తన వైద్యం, నిత్య జీవనానికి వాడుకుంటోంది మాధవి. తనకున్నంతలోనే ఏదైనా అనాథలకు, దేవాలయాలకు ఇస్తోంది. తన మనశ్శాంతి కోసం చిన్నప్పటి నుండి తనకు ఉన్న సాహిత్యాభిలాషతో చక్కటి కథలు, తన మనసులోని భావాలను వ్యక్తం చేసే మంచి కవితలు వ్రాయడం మొదలెట్టింది మాధవి. అది సహించలేక ఆ శాడిస్టు భర్త శరత్ మాధవి రాస్తున్న కాగితాలను చించివేసి బూతులతో దూషిస్తూ ఉన్నా సహించేది కానీ తన రచనలను మాత్రం ఏనాడు మానలేదు. అచిరకాలంలోనే తనకెంతో ఇష్టమైన మన తెలుగు కథలు వెబ్సైట్ వాళ్ల చేత రవీంద్ర భారతిలో ఉత్తమ రచయిత్రిగా అవార్డును పొంది ఘన సన్మానం పొందింది. అది తన అదృష్టం, పూర్వజన్మ సుకృతంగా భావిస్తుంది మాధవి. ఆ తర్వాత అనేక పుస్తకాలను రచించి పలు సన్మానాలను పొందింది. తను రాసిన కథలు, కవితల పుస్తకాల ఆవిష్కరణ తను నిత్యం దైవ సమానంగా భావించి పూజించే సంగీత గురు దంపతుల చేత, ప్రముఖ సినీ కవుల చేత ఆవిష్కరణ కార్యక్రమం తన కూతుళ్ల అల్లుళ్ల సమక్షంలో ఘనంగా జరగడం, ప్రముఖ వంశీ సంస్థ చేత రవీంద్ర భారతిలో సన్మానం, ఆ తర్వాత ఉపరాష్ట్రపతి చేత ఘన సన్మానం పొందడం తన అదృష్టం, పూర్వజన్మ సుకృతంగా ఎప్పుడూ భావిస్తుంది మాధవి. ఇదంతా ఆ అమ్మవారి దయ అని అనుకుంటూ ఉంటుంది. మాధవి ఇలా ఉండడాన్ని కూడా తట్టుకోలేక శరత్ తన కూతుళ్లకు మాధవికి డబ్బులు పంపవద్దని అనేక విధాలా బెదిరించినా వాళ్ళు మంచి పిల్లలు కనుక తమ తండ్రి మాటని పెడచెవిన పెట్టి తమ తల్లికి డబ్బులు పంపుతూ ఆమెని ఆదుకుంటున్నారు. ఈ చర్య వలన 2 ఏళ్ల పాటు శరత్ తన కూతుళ్లతో మాట్లాడడం మానేశాడు కూడా. తల్లికి సపోర్టుగా ఉంటున్నందున తమ తండ్రికి తాము దూరమవుతున్నామని గ్రహించిన పిల్లలు తమ తల్లికి, అమ్మా, నీ జీవితం నీది, మాతో చెబితే నీ బాధలు కష్టాలు తీరేవి కావు. మేము మా భర్తలు ఎంత చెప్పినా ఆయన వినట్లేదు. ఆయన ఇక మారడు. మా శాడిస్టు తండ్రి నిన్ను పెట్టే బాధలు ఇక తీరవు. నీవు అక్కడే ఉంటూ విలువైన నీ జీవితాన్ని నాశనం చేసుకోకు. ఆయన ఎప్పుడు ఏ క్షణాన నిన్ను చంపుతాడో అని మాకు నీ గురించే దిగులు. నిన్ను రక్షించేందుకు ఆ సమయాన ఇంట్లో ఎవరూ కూడా ఉండరు. నీవు లాయర్లను సంప్రదించి విడిగా వేరే ఇంటికి వెళ్ళు, అద్దెని మేం కడతాం అని ధైర్యం చెప్పారు తల్లికి. కానీ తాను ఈ వయసులో ఎక్కడికి వెళ్ళినా భర్తను వదిలేసిన స్త్రీ అని బంధువులు, తోబుట్టువులు, సమాజంలో అందరూ తనను చాలా హీనంగా చూస్తారు. ముందు నుయ్యి వెనుక గొయ్యిలాగా ఉంది తన జీవితం అనుకుంది మాధవి. పైగా తమ వియ్యాల వారికి కూడా లోకువై ఆ ప్రభావం తన పిల్లల కాపురాల మీద పడుతుందని భావించింది మాధవి. పైగా విడిగా వెళ్ళి బ్రతుకుతూ కోర్టుల చుట్టూ తిరిగే శారీరక మానసిక ధైర్యం లేదు మాధవికి. తనకు అర్ధబలము అంగబలము లేదు. అదే విషయం తన కూతుళ్లకు చెప్పి ఆ ఇంట్లోనే తన సైకో శాడిస్ట్ భర్తతో ఉంటుంది. కొన్నాళ్లకు శరత్కు డయాబెటీస్ హీల్ అల్సర్ వచ్చి కాలుని తీసివేస్తే మాధవే ఆయన్ని హాస్పిటల్లో చేర్చి మానవత్వంతో ఆయనకు బెడ్ పాన్లు వంటి సేవలు చేసింది. 2 సంవత్సరాలు మంచానికే పరిమితమైన శరత్ మాధవి సపర్యలతో తిరిగి కోలుకున్నాడు. మంచంలో ఉన్న కూడా శరత్కి కాలు పోయింది, కానీ నోరు, చేయి, అతని శాడిస్ట్ మనస్తత్వం పోలేదు. మాధవిని ఎంతగానో హింసించసాగాడు. పుట్టుకతో వచ్చిన బుద్ధి పుడకలతో గాని పోదు కదా అనుకుంది మాధవి. కూతుళ్ళు అల్లుళ్ళు వచ్చి శరత్ని చూశారు. తండ్రి తమ తల్లికి అంత నరకం చూపినా ఆమె మానవత్వంగా శరత్కు చేసినా చేస్తున్న సేవల్ని అనేక విధాలా మెచ్చుకున్నారు. 2 వారాల తర్వాత వాళ్ళు తమ దేశాలకు వెళ్లారు. మరో ఏడాది తర్వాత జైపూర్ కాలుని పెట్టించింది భర్తకు మాధవి. తనకి ఇంత సేవలు చేసినా శరత్ ఏమాత్రం మాధవి పట్ల కృతజ్ఞత చూపకుండా తనకి కాలొచ్చిందని రెచ్చిపోతూ ఆమెని తన చేతికర్రతో కొడుతూ నోటితో బూతులు దూషిస్తూ ఆమెని మానసికంగా శారీరకంగా హింస పెడుతూనే ఉన్నాడు.
ఇంకా తన జీవితానికి ఈ బాధలు కష్టాలు తీరవా అనుకొని నిత్యం బాధపడుతోంది మాధవి. తల్లికి స్వతహాగా ఉన్న ఓర్పు సహనమే ఆమె పాలిట ఆమె జీవితంలో శాపాలుగా మారాయని ఆమె పిల్లలు ఎప్పుడూ తమ తల్లిని తలుచుకుంటూ బాధపడతారు. మాధవి రచనలు చేస్తూనే తుల్యాంక వెల్నెస్ యోగా కేంద్రంలో చేరి మంచి గురు దంపతుల సమక్షంలో నిత్యం యోగాలో చేరి యోగా చేస్తోంది. అక్కడ ఆమెకు మంచి స్నేహితులు కూడా లభించారు. సంగీతంలో, యోగాలో తనకు అంత మంచి గురు దంపతులు గురువులుగా లభించడం తన అదృష్టమని, తన పూర్వజన్మ సుకృతమని ఎల్లప్పుడూ భావిస్తోంది మాధవి. తన తల్లిదండ్రులు కూతురి పెళ్లి చేస్తే తమ బాధ్యత తీరుతుందని భ్రమపడి వరుడి గుణగణాలు, అతని ప్రవర్తన, విద్యార్హత, ఆ కుటుంబం మంచి చెడులను ఏమాత్రం విచారించకుండా వాళ్ళు ధనవంతులు, సాంప్రదాయ ఉమ్మడి కుటుంబం, తమ పిల్లని చక్కగా చూసుకుంటూ ఆమెకు అండగా ఉంటారని ఆశించారు. వాళ్ళకి తను నోరు తెరిచి ఏదీ ఎన్నడూ చెప్పకపోయినా ఎంతో జీవితానుభవాన్ని చవిచూసిన తన తల్లిదండ్రులు తన జీవితం గురించి, తన కష్టాలను బాధల్ని గ్రహించి తనకెంతో అండగా నిలవగా అంత వృద్ధులైన వాళ్లతో నిస్సిగ్గుగా మీ అమ్మాయికి విడాకులిస్తా, మీ కూతుర్ని మీరు తీసుకుని పోయి మీతో ఉంచుకోండి, నేను ఇంకో పెళ్లి చేసుకుంటాను అని వేధించాడు శాడిస్టు శరత్. రంకుతనం బొంకుతనం నేర్చిన శరత్కి సిగ్గు, శరం, పరువు, ప్రతిష్టలు, మానాభిమానాలు లేవు. కడదాకా తమ కూతురి జీవితం గురించి ఆలోచించి తీరని మనోవ్యధకి తన తల్లిదండ్రులు గురయ్యారనే బాధ మాధవి మనస్సుకి ఎప్పుడూ తీరని వ్యథ. అంతా విధిలిఖితమే కదా. అందుకే పిల్లనిచ్చేటప్పుడు ఆస్తి అంతస్తులను చూడకుండా పిల్లవాడి గుణగణాలు, చదువు, సంస్కారం, వినయ విధేయతల్ని, కుటుంబ నేపథ్యం మొదలైన వాటిని శ్రద్ధగా తెలుసుకొని ఒకటికి 10 సార్లు ఆలోచన చేసి మంచి నిర్ణయం తీసుకొని పిల్లల పెళ్ళిళ్ళు చేయాలి. అప్పుడే ఆ పిల్లలకు బంగారు భవిష్యత్తు ఏర్పడుతుంది. లేకపోతే తన జీవితంలాగే శాడిస్ట్ సైకో భర్తతో బాధపడి ఎంతో విలువైన జీవితాన్ని కోల్పోయి జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. అందుకు తనే ఒక ఉదాహరణ అనుకుంటుంది మాధవి. మాధవి భగ్నమైన తన వైవాహిక జీవితంలో ఏనాడు నవ్వింది లేదు, హాయిగా గడిపింది లేదు. తన పిల్లలు, సమాజం దృష్ట్యా ఈ బంధాన్ని తెంపుకోలేదు. అలా అని ఈ గుదిబండ భారాన్ని ఉంచుకోనూ లేదు. ఆ బాధ్యతని కాలానికి దైవానికి వదిలేసింది. తన బాధలు కష్టాలు ఎవరికీ చెప్పేవి కావు, చెబితే తీరేవి కావు. అందుకే నివురు కప్పిన నిప్పులాగా వాటిని తనలోనే దాచుకుంటూ బ్రతుకు జీవనయానాన్ని గడుపుతోంది. అది తనని నిత్యం దహిస్తోందని తెలుసు.
తను నిత్యం పూజించే ఆ దైవమే తనను ఈ దారుణ కష్టాల నుండి, ఈ శాడిస్టు సైకో భర్త నుండి రక్షించి ఈ ఊబి నుండి తనని బయటపడేయాలని ఆ దైవాన్ని నిత్యం ప్రార్థిస్తోంది మాధవి. దైవం ఆమె మొరవిని, ఆమె పూజలు ప్రార్థనలు ఫలించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం manatelugukathalu.com visit చేయండి. Thank you.